Hello everyone, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Sri Suma mee Telugammayi. నేను suma. అండ్ ఇంకా ఇదైతే ట్యూస్డే రోజు తీసిన వ్లాగ్ అండి. ట్యూస్డే మార్నింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది. ఫైవ్ థర్టీకే నేను నిద్రలేసాను. ఈరోజు ఇంట్లో దీపం అయితే పెట్టుకోవాలి, అందుకని మార్నింగే లేసాను. లేచి ఇంట్లో పనులన్నీ స్వయంగా నేనే చేసుకుంటానండి. పని ఆవిడనైతే పెట్టుకోకుండా నేనే చేసుకుంటాను. ఇంకా ఈరోజైతే ఒక మంచి టాపిక్ గురించి అయితే మాట్లాడతాను. భవానీ పాఠశాల. నేను భవానీ పాఠశాల గురించి అయితే ఒక వీడియో అయితే తీశాను. తన గురించి మాట్లాడుకుంటూ ఒక వీడియో అయితే తీశాను. మీ అభిప్రాయం ఏంటి, నా అభిప్రాయం ఏదైతే అని చెప్పి ఒక వీడియో అయితే తీశాను. దానికైతే ఒకరే అండి, ఒకరు ఎంత ఘోరంగా కామెంట్ పెట్టారంటే అసలు ఆ కామెంట్స్ అన్నీ నేను స్క్రీన్ షాట్ తీసి అయితే వీడియో పైన ప్లే చేస్తూ ఉంటాను, మీరైతే చూసేయండి. ఇంకా నేను ఇంట్లో పనులు అయితే చేసుకుంటూ ఇంకా తన గురించి అయితే మాట్లాడాలి. అసలు ఆ కామెంట్స్ ఎంత దారుణంగా ఉన్నాయంటే అసలు ఎవరో స్వయంగా ఎవరో తెలియని ఆవిడ మీద కూడా ఇంత పగ కూడా పెట్టుకుంటారా? ఒకరు వీడియోస్ తీసుకుంటూ ఒకరు సక్సెస్ అయితే ఇంకొకరికి ఎందుకు ఇంత కుల్లో నాకైతే అర్థం కావట్లేదు. ఆ కామెంట్స్ని చూసినప్పుడు తన మీద పగ మొత్తం తనని సపోర్ట్ చేస్తూ నేను మాట్లాడానని చెప్పి తను నన్ను కూడా ఎలా పడితే అలా మాట్లాడేసింది. అసలు తన ఒకరేనండి, తనైతే ఒకరే, అమ్మాయా అబ్బాయా అని నాకు తెలీదు. నాకు తెలిసి అబ్బాయిలు అయితే ఇలాంటి కామెంట్స్ అయితే పెట్టరు, నాకు తెలిసి అమ్మాయి అయ్యే ఉంటుంది. తన పెట్టిన కామెంట్స్ అయితే అన్నీ స్క్రీన్ షాట్ అయితే తీసి పెడుతూ ఉంటాను. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఒకరి మీద పగ ఇంత ఘోరంగా పెంచుకుంటారా అనేది నాకైతే ఈ ఆమె కామెంట్స్ చూసినప్పుడే నాకు అర్థమైపోయింది. ఇంతవరకు నా నాకంటూ ఒక్క బ్యాడ్ కామెంట్ కూడా రాలేదండి. అంత మంచిగా అయితే రన్ అయింది నా ఛానల్. మంచి మంచి కామెంట్స్ అయితే నా ఛానల్ అయితే నడుపుకుంటూ వస్తున్నాను. తన గురించి ఒక్క వీడియో తీసి మాట్లాడాలని చెప్పి తన మీద పగంతా నా మీద రుద్దేసింది ఇంకా తను. ఇంకా ఈరోజు అయితే నా వర్క్ అంతా మంచిగా చూపించాలి అని చెప్పి అయితే నేను మంచిగా నా నా గురించి అయితే మంచి టాప్ చెప్పుకుంటూ వర్క్ అయితే చూపించాలి అని చెప్పి నేను అనుకున్నాను. కానీ నాకు నైట్ వచ్చిన కామెంట్స్కి ఇంకా ఎలాగైనా ఈరోజు మాట్లాడాలి తన గురించి అని చెప్పి అయితే నేను ఈ టాపిక్ అయితే తీసుకున్నాను. ఇంకా నాకు ఆమె కామెంట్స్ చూసినప్పుడైతే నాకు అసలు అస్సలు కోపం అయితే రాలేదండి. నాకైతే చాలా నవ్వు వచ్చింది, ఇంకా చాలా నవ్వుకున్నా. ఎందుకు ఇంత కోపము, ఎందుకు ఇంత కుళ్ళు, అసలు ఒక ఆడదానికి ఆడదే శత్రువు అని అంటారు కదా. వెనకటి కాలం వాళ్ళు పెద్ద పెద్ద మన పెద్దవాళ్ళు ఊరికే సామెతలు అయితే చెప్పరు కదండి. ఇదైతే నిజమేనండి, ఆడదానికి ఆడదే శత్రువు. చూడండి, ఇప్పుడు వీడియో పైన స్క్రీన్ షాట్ అయితే పెడతాను, ఒకసారి మీరు చదవండి కామెంట్ అయితే. ఇంకా తన ఐడి చూడండి, ట్రోలింగ్ టైం అని ఉంది. నేమ్ అయితే ఏమీ లేదు, తన నేమ్ అయితే లేదు. ఇలా అందరి వీడియోస్ కింద కామెంట్స్ పెడుతుందో ఏమో, ట్రోలింగ్ టైం అయితే ఉంది. కామెంట్ చూడండి, ఆ భవానీది అత్త మామ ఆ భవానీది అత్త మామని చూడదు, పిల్లలతో సహా అందరూ దాన్ని ఏడిపిస్తున్నారు అని చెప్తుంది. ఆవిడ నీకు ఆదర్శమా? అసలు ఆవిడ అత్తమామని చూస్తే నీకేంటి, చూడకపోతే నీకేంటి? ప్రతి ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ అనేటివి ఉంటాయి, బయటి వాళ్ళకి అవి ఎవరికి తెలియదు. వాళ్ళ ఇంట్లో ఎంత ఫేస్ చేస్తున్నారనేది మాత్రం వాళ్ళకి మాత్రమే తెలుసు. ఆవిడ అత్తమామని చూస్తే నీకేంటి, చూడకపోతే నీకేంటి? నువ్వు ఆడపిల్లవైతే ఒకవేళ నీ అత్తమామని నువ్వు సరిగ్గా చూసుకో, అర్థమైందా? ఇంకోరి గురించి నీకెందుకు, నీకు ఆదర్శమా అని మాట్లాడుతుంది. ఆవిడ నాకు ఆదర్శమని నేను చెప్పానా? నేను ఒక కో యూట్యూబర్ని కాబట్టి ఒకరి నుంచి కొన్ని వీడియో వాళ్ళు తీసుకున్న వీడియోల గురి గురించి మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే తీస్తున్నాం కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోగలం, మనం ఇంకొంచెం బెటర్గా ఏం చేయగలం అనేది అయితే ఎవరికైనా ఆలోచన వస్తుందండి. అర్థమవుతుందా? వీడియోస్ తీసేటప్పుడు ఎవరికైనా పక్క వాళ్ళని చూసి కూడా నేర్చుకుంటాం, ఎలా చేస్తే బెటర్గా యూజ్ ఉంటుంది, బెటర్గా ఛానల్ ఎలా గ్రో అవుతుంది. తను బ్యాడ్ కామెంట్ని కూడా ఒక కంటెంట్గా క్రియేట్ చేసుకొని తను ముందుకెళ్తుంది, మంచి సక్సెస్ అని సాధిస్తుంది అని మాత్రమే నీకు చెప్పాను. తను ఏదో నాకు ఆదర్శం అని మాత్రం నీకు అస్సలు చెప్పలేదు. ఇంకా నెక్స్ట్ కామెంట్ కూడా చూస్తాం.
ఇంకా అసలు తను నాకు ఛాన్స్ కూడా ఇవ్వట్లేదండి. అసలు మెసేజ్ల మీద మెసేజ్లు పెడుతూనే ఉంది, పెడుతూనే ఉంది, నా ప్రతి వీడియోకి పెడుతూనే ఉంది. ఇంకా నెక్స్ట్ మెసేజ్ కూడా చూడండి. అయినా ఆ శాడిస్ట్ది ఆ శాడిస్ట్ దానిని పొగుడుతున్నావు, నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ లేదా? నువ్వు ఎంత పొగిడినా ఆ భవాని నీకు హెల్ప్ చేయదు, ఆవిడ వల్ల నీకు ఒక్క సబ్స్క్రైబర్స్ కూడా రారు. ఆవిడ వల్ల నాకు సబ్స్క్రైబర్స్ రావాలని నాకు లేదు, తను నాకు హెల్ప్ చేయాలని నాకు లేదు, నాకు ఎవరు హెల్ప్ చేయాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు చూసుండవు నా సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారో. నాకు తొంభై మూడు వేల ఏడు వందలు ninety three thousand seven hundred subscribers ఉన్నారు నాకు. నాకు తన వల్ల సబ్స్క్రైబర్స్ రావాల్సిన అవసరం కూడా లేదు. నా సబ్స్క్రైబర్స్ నన్ను ఇష్టపడి, నా వ్లాగ్స్ ఇష్టపడి, నా కంటెంట్ ఇష్టపడి, నా ఫ్యామిలీని ఇష్టపడి వచ్చేవాళ్ళు, నన్ను అర్థం చేసుకునే వాళ్ళు మాత్రమే నాకు కావాలి సబ్స్క్రైబర్స్. నీలా చెత్త చెత్త ఏమంటారు కామెంట్స్ పెట్టే సబ్స్క్రైబర్స్ నాకు అస్సలు అవసరం కూడా లేదు. తన హెల్ప్ నాకు అవసరం లేదు. ఇంకొకటి, ఆవిడని పొగుడుతున్నావు అంటున్నావు, నేను ఏం పొగడట్లేదండి. నేను కో యూట్యూబర్ని కాబట్టి తన నుంచి ఇంకా బెటర్గా నేను ఏం చేయగలను, ఏం నేర్చుకోగలను అనేవి మాత్రం టిప్స్ మాత్రం తీసుకుంటాం. ప్రతి ఒక్కరూ అంతేనండి, టిప్స్ మాత్రం ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి మంచి ఏదో చెడు ఏదో తప్పకుండా నేర్చుకుంటాం. అలా నేను తీసుకొని నేను నా యూట్యూబ్లో నేనేం చేంజ్ చేసుకోవాలి, ఎలా ఈ నెగిటివ్ కామెంట్స్ వాళ్ళు నీలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ నుంచి ఎలా తప్పించుకొని ఎలా నేను ముందుకెళ్ళాలి అని మాత్రమే ఆలోచిస్తాను. అర్థమైందా? ఆ విషయం గురించి అయితే తన గురించి నేను మాట్లాడాను. తన హెల్ప్ ఏదో నాకు కావాలని లేదు, నాకు తన వల్ల సబ్స్క్రైబర్స్ కూడా అవసరం లేదు. నా సబ్స్క్రైబర్స్ నాకున్నారు, నన్ను చూసి వచ్చేవాళ్ళు మాత్రమే నాకు కావాలి సబ్స్క్రైబర్స్. అండ్ నెక్స్ట్ ఇంకా చూడండి, ఇంకా దారుణమైన మెసేజ్లు అయితే పెట్టింది తను. నెక్స్ట్ స్క్రీన్ షాట్ అయితే చూపిస్తాను. తను కామెంట్స్ అయితే పటా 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 పెట్టేస్తూనే ఉందండి కామెంట్స్ అయితే ఇంకా. అండ్ నెక్స్ట్ కామెంట్ కూడా చూడండి, కెమెరా వెనక ఎంత కష్టం ఉంటే వీడియోస్ తీయటం మానేయండి, నీకు దానికి డబ్బులు డబ్బులు కావాలి చేసుకుంటున్నారు. నేను అన్నాను కెమెరా వెనకాల చాలా కష్టం ఉంటుందండి, వర్క్ చేస్తూ ఇంకా కెమెరా పెడుతూ వీడియోస్ అయితే తీయాలి కదా, ఆ ఎడిటింగ్ చేస్తూ మళ్ళీ వాయిస్ ఇచ్చుకుంటూ చాలా కష్టమైతే ఉంటుంది. ప్లీజ్ అండి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, నచ్చితే మాత్రమే చూడండి, నచ్చకపోతే చూడకండి అని చెప్పి నేను చెప్పాను వీడియోలో. దానికి ఆమె ఆ కామెంట్ అయితే పెట్టింది, కెమెరా వెనక కష్టం ఉంటే వీడియోస్ తీయకండి, ఎవరు తీయమంటున్నాడు, నీకు దానికి డబ్బులు కావాలి అని మాట్లాడుతుంది. డబ్బులు ఎవరికి అవసరం లేదండి, అందరికీ అవసరమే. అర్థమవుతుందా? నీకు కూడా డబ్బులు అవసరమే, ఏదో చిన్ని ప్రయత్నం అంతే. మేమేం తప్పుగా అయితే వీడియోస్ అయితే తీయట్లేదు అండి, ఎక్స్పోజింగ్లు చేస్తూ ఏం తప్పుగా అయితే వీడియోస్ అయితే తీయట్లేదు కదా. ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఆ వర్క్ని చూపి చూపించుకుంటూ మేమైతే వీడియోస్ తీస్తున్నాం, ఎంతో కొంత మనీ సంపాదించుకోవచ్చు అనే కొంచెం థాట్ తోటి మేమైతే వీడియోస్ అయితే తీసుకుంటున్నాం. నచ్చకపోతే చూడకు, నీకు నిన్ను ఎవరు చూడమంటున్నారు అసలు వీడియోస్? నువ్వు ఇలా అందరి వీడియోస్లలోకి పోయి అందరి యూట్యూబ్ ఛానల్స్లో అందరూ పోయి ఇలాగే పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడుతూ అందరినీ బాధ పెట్టుకుంటున్నావా? ఏం సాధిస్తావు అమ్మాయి నువ్వు అసలు? అసలు నీ నేమ్ కూడా ధైర్యంగా నువ్వు చెప్పుకొని చెప్పుకోకుండా నువ్వు ఇంతమందికి కామెంట్స్ పెడుతూ ఏం సాధిస్తావు అసలు? నీ బుద్ధి ఎప్పుడు వస్తుందో ఆ దేవుడైతే నీకు మంచి బుద్ధిని ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకో కామెంట్ అయితే చూద్దాం. ఇదైతే చాలా దరిద్రంగా పెట్టింది కామెంట్ అయితే. అసలు ఈవిడ ఈవిడ ఎవరండి అసలు? ఏం కామెంట్స్ అండి అసలు? పాపం తనకు కూడా ఇలాంటి కామెంట్సే పెడుతుంది కావచ్చు. తనకి కొన్ని వందల కామెంట్స్ వస్తాయి కాబట్టి తను చూసుకుంటుందో లేదా నాకైతే తెలియదు. తన తెలివితో ఇంకా తను ఏమంటారు కమ్యూనిటీ పోస్ట్లో కూడా ఇలాంటి కామెంట్స్ పెట్టి ఇంకా ఆమె అయితే మంచి రేంజ్లో అయితే వెళ్ళిపోయింది. ఇంకా నాకైతే నాకు ఇలాంటివి అయితే నా వల్ల కాదు. ఇంకా తనని తిట్టలేక నా నా దగ్గరకు వచ్చి నాకు ఎలా పెడుతుందంటే కామెంట్ చూడండి, నువ్వు ఎలిజబెత్ రాణివి, ఆ భవానీ ఒక మినిస్టర్, మిమ్మల్ని చూసి జనాలు ఏడుస్తున్నారు, వెళ్ళి బాత్రూమ్స్ కడుక్కొని అవార్డ్స్ తెచ్చుకోండి. అమ్మ ఎంత దారుణమైన కామెంట్ అండి అసలు. బాత్రూమ్స్ కడుక్కుంటూ అవార్డ్స్ తెచ్చుకోండి, ఏం మనిషివి అసలు నువ్వు? మాటలు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు? అవును, ఎవరికి వాళ్ళు రాని రాని ఎవరికి వాళ్ళు మినిస్టర్ లాగానే ఫీల్ అవుతారు. నువ్వు ఫీల్ అవుతలేవా? పెద్ద మినిస్టర్ లెక్క ఫీల్ అయ్యి అందరికీ పిచ్చి పిచ్చి కామెంట్స్ అన్నీ పెడతలేవా అసలు? నాకైతే మాట్లాడడం కూడా రావట్లేదు, ఏమనాలో కూడా అర్థం కావట్లేదు ఆవిడని. బాత్రూమ్స్ కడుక్కుంటూ అవార్డ్స్ తెచ్చుకోండి. అవును, ఇంట్లో బాత్రూమ్స్ ఇల్లు తుడుచుకుంటూ బోలు తోముకుంటూ ఆడవాళ్ళు ఇంట్లో చేసే పనులు, ఆడవాళ్ళు లేకపోతే అసలు ఇల్లు అనేది గడుస్తుందా? ఏం మనిషివి అసలు నువ్వు? ఇంట్లో పనులు చేస్తావా అసలు? నువ్వు ఆడదానివో మొగుడివో ఒకసారి ముందు నువ్వు మెసేజ్ అయితే పెట్టు ఫస్ట్. నాకైతే నేను అడిగాను, అవార్డ్స్ తెచ్చుకుంటున్నావు బాత్రూమ్స్ కడిగి, ఇవన్నీ పిచ్చి పిచ్చిగా కామెంట్స్ అయితే పెడుతున్నారు అసలు. అందరికీ నచ్చింది, నీకు ఒక్కదానికి ఎందుకు నచ్చట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఇంట్లో నీకు అమ్మ, చెల్లి, అక్క వీళ్ళందరూ ఎవరు లేరా అసలు? బాత్రూమ్స్ కడిగి ఇవన్నీ అంటున్నావు, బాత్రూమ్ కడగకుంటే ఒక వారం రోజులు బాత్రూమ్ కడగకుంటే మళ్ళీ బాత్రూమ్కి వెళ్ళగలవా నువ్వు అసలు? ఏం మాట్లాడుతున్నావు, ఏం కామెంట్స్ పెడుతున్నావు అసలు పిచ్చి పిచ్చిగా. తనని తిట్టలేక తనని ఒక మాట అంటూ పొగిడే ఏమంటారు ఇలా మంచిగా మంచి రేంజ్లోకి వెళ్ళిపోయింది భవానీ గారు అని చెప్పి తనని చూసి యూట్యూబ్ చేసే వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు కొన్ని టిప్స్ అనేవి చెప్పి నేను వీడియో తీసినందుకు తను నా దగ్గరకు వచ్చి నువ్వు ఎలిజబెత్ రానివి, అదొక మినిస్టరు అని చెప్పి పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడుతుంది. ఇంకా నెక్స్ట్ కామెంట్ కూడా చూడండి. అసలు ఈ కామెంట్ చూస్తే నాకు అసలు బాధ అయితే అస్సలు అనిపించలేదు, కామెడీ అనిపించింది, ఇంత పగేంట్రా ఈవిడకి అని చెప్పి. ఇంకా నెక్స్ట్ అయితే చూపిస్తాను ఇంకొకటి. యాక్చువల్గా నేను వీడియో పెట్టినప్పుడు అందరం అంటుంటాం కదా, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి, పూర్తిగా చూసేయండి ప్రతి ఒక్క యూట్యూబర్ అంటూ ఉంటారు కదా. నేను కూడా అలాగే వీడియో మొత్తం పూర్తిగా చూసేయండి అని చెప్పాను. ఇంకా మొత్తం చూసినట్టుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే. పాపం చాలా ఘోరంగా తిడుతుంటారు, కామెంట్స్ పెడుతుంటారు తనకి, తను చాలా లైట్గా తీసుకుని ముందుకు వెళ్ళిపోతుందని చెప్పి నేను అన్నాను. దాని గురించి ఈమె కామెంట్ పెట్టింది, తిట్లు దేనికి పడుతుంది ఆ నత్తి మొహాన్, దానికి డబ్బులు కావాలి అందుకే అందుకే చేస్తుంది పడుతుంది, నీకేంటి బాధ. అమ్మ తోడు ఎంత ఘోరంగా పెట్టింది కామెంట్ అయితే అసలు.
హా, ఇంకొక నెక్స్ట్ కామెంట్ కూడా పెడతాను. అసలు ఆమె అసలు నా వీడియోల కింద ఎన్ని కామెంట్లు పెట్టిందంటే అసలు చాలా ఘోరంగా. ఆ ఒక్క వీడియో కిందనే ఒక పది పది పన్నెండు కామెంట్స్ అయితే పెట్టొచ్చు. టకా టకా పెట్టేస్తుంది. నాకు రిప్లై ఇచ్చే ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు. అంత పగున్నట్టు ఉంది ఆవిడకి. నెక్స్ట్ కామెంట్ అయితే చూడండి. ఏమి చూడాలి అసలు మీ వ్లాగ్స్? తిన్నామా, పడుకున్నాము, గిన్నెలు తోమాము, బాత్రూమ్స్ కడిగాము, ఇదే కదా మళ్ళీ మీకు ఆ బూడిద మొఖంది ఆదర్శం. మీ కొంపలో జరిగేవి మాకెందుకు చెప్పండి. ఏదైనా జాబ్ చేసుకోండి. సెల్ఫ్ రెస్పెక్ట్ లేదా మీకు? ఆవిడ భజన చేస్తున్నారు. ఏంటండి ఏం కామెంట్ అండి అసలు ఇది? తిన్నామా, పడు ఏమంటారు, గిన్నెలు తోమామా, బాత్రూమ్లు కడిగామా, ఏంటండి అసలు ఈ కామెంట్? అసలు నీకు ఇల్లు అనేది ఉందా? నువ్వు అసలు ఆడదానివేనా ఇలాంటి కామెంట్ పెట్టడానికి? ఇంట్లో చేసుకునే ఆడదానివై ఉండి ఆడవాళ్ళని కూడా ఇంత ఘోరంగా కామెంట్లు పెడుతూ తిడుతున్నావు. బూడిద మొహందా, ఏం మాట్లాడుతున్నారు అసలు? ఇంకొకరిని ఏమంటారు విమర్శించే హక్కు మీకు ఎక్కడిదండి? ఎందుకు ఇలా మాట్లాడతారు అసలు? బ్యాడ్ కామెంట్ ఎందుకు పెడతారు ఫస్ట్? అసలు నచ్చకపోతే చూడకండి వీడియోస్ ఫస్ట్. మీ కొంపలో జరిగేవి మాకెందుకు, నీకెందుకు అయితే నువ్వు వీడియోలు చూడకు. నిన్ను సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని ఎవడనట్లేదు. నీకు నచ్చకపోతే చూడకు. నచ్చిన వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, చూస్తారు. నీకైతే అవసరం లేనప్పుడు నువ్వు చూడకు, అసలు సబ్స్క్రైబ్ చేసుకోకు. ఇలాంటి కామెంట్స్ అయితే పెట్టకు. ఏదో పనిబడా వచ్చి మనుషుల్ని ఏదో విమర్శించడానికి, తిట్టడానికి ఏం సాధిస్తావు లైఫ్లో నువ్వు అసలు? అదే ఇంట్లో ఆడది ఈ పనులను చేయకపోతే అసలు గడుస్తుందా? మేము అన్ని పనులు చేసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ మేము ఎంతో కొంత ఏదో చేయడానికైతే మేము ప్రయత్నిస్తున్నాం. మేము పని పాట లేకుండా అయితే ఏం కూర్చోలేదు కదా. పని పాట లేకుండా కూర్చొని ఏదైనా జాబ్ చేసుకో అంటున్నావు. మా పిల్లల్ని వచ్చి నువ్వు చేస్తావా, సాస్తావా? మా ఇంట్లో వంటలు చేస్తావా, గిన్నెలు తోముతావా, చేస్తావా నువ్వు? నువ్వు చేస్తా అని చెప్పు, మేము బయటికి వెళ్ళి చేస్తాం జాబులు. ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టొద్దు అసలు. ఇది జాబ్ కాదా మాకు? బయట జాబ్ చేసేకంటే ఎక్కువ ఇది. మేము ఇంట్లో పనులు చేయకపోతే ఆ బయటికి జాబ్ చేసేవాడు కూడా వెళ్ళలేడు. అర్థమవుతుందా నీకు? బూడిద మొహం గాడిద మొహం, మాకెందుకు మీ గోల, మీ ఇంట్లో గోలలు? నీకు అవసరం లేకపోతే చూడకు ఫస్ట్ వీడియోస్. అర్థమవుతుందా? ఇంకా నెక్స్ట్ కామెంట్ అయితే చూపిస్తాను మీకు. చాలా తిడుతూనే ఇంకా చాలా అయితే కామెంట్స్ పెట్టింది. అవన్నీ అయితే నేను చూపించదలుచుకోలేదు. చాలా గలీజ్గా అయితే మాట్లాడింది. ఫైనల్గా అయితే ఎందుకండి అలా మాట్లాడుతున్నారు అని చెప్పి నేను కామెంట్ చేసినప్పుడు నాకు తను ఈ కామెంట్ పెట్టింది, సారీ అండి మిమ్మల్ని తిట్టాలి అని నేను అనుకోలేదు, ఆ భవానీని సపోర్ట్ చేయ చేయకండి, ఆవిడని సపోర్ట్ చేసే వాళ్ళ ఛానల్స్ని ఎవ్వరూ చూడడం లేదు, హోప్ you can understand. ఆవిడ చాలా ఏమంటారు శాడిస్ట్.
ఆవిడ చాలా సాడెస్ట్, ఆవిడని సపోర్ట్ చేయకండి. నేను ఆవిడని సపోర్ట్ చేస్తున్నానని చెప్పానా అండి? చాలా బాగా వీడియోస్ తీస్తుంది తను. నెగిటివ్ని కూడా పాజిటివ్గా తనకి తాను ఎంత బాగా మలుచుకొని బాగా ఛానల్ ఛానల్ అయితే మంచి గ్రోత్ అయితే తెచ్చుకుంది అని మాత్రమే చెప్పాను. కో యూట్యూబర్గా నేను కూడా ఆమె దగ్గర నుంచి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయని మాత్రం చెప్పాను. ఆవిడ చూసి కొన్ని వీడియోస్ కూడా తీస్తున్నానని చెప్పాను. అంతకుమించి నేను ఏం చెప్పాను? ఆవిడని సపోర్ట్ చేస్తున్నానా? ఆవిడ నుంచి వచ్చే సబ్స్క్రైబ్స్ నాకు అవసరం లేదు అండ్ ఆమె సపోర్ట్ కూడా నాకు అవసరం లేదు. నాకున్న సబ్స్క్రైబర్స్ నన్ను చూసి వచ్చిన వాళ్ళు, నా వ్లాగ్స్ చూసి వచ్చిన వాళ్ళు. అర్థమవుతుందా? వీడియోస్ నచ్చకపోతే అసలు సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, ప్లీజ్ చూడొద్దు. ఇలా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. మీకు నచ్చకపోతే అసలు చూడొద్దండి. ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్స్ అయితే పెట్టకూడదు. నా వీడియోస్ నచ్చిన వాళ్ళు మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చని వాళ్ళు అసలు సబ్స్క్రైబ్ చేసుకోకూడదు. నచ్చకపోతే అసలు చూడొద్దండి. Thanks అండి, thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.